ఆచార్యుల కరకం నుంచే అందించవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాను.
బోలో హనుమానికి రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి సీతారామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి
हाथ दीजिए, बाद में कार्यवर्ग सभ्य को राम का पादुका दे जाएगा।
జై బోలో హనుమాన్.
వీరభత్రి శ్రీనివాస్ గారు అన్నకు ఒకసారి గట్టిగా చప్పట్ల. ఉదయం పూట బాధ్యత తీసుకున్నట్టు భట్టు శారదా గారు, మరి ఎవరైతే ఇక్కడ ఉంటారో వారు రావాల్సిందిగా.
స్థాపకులు ఆచార్య వర్యులు శ్రీమాన్ నంబి వేణుగోపాల ఆచార్య కౌశిక్ గారి ముఖత ఈవేళ మానవ జీవితంలో రాముడు ఎలా ఉంటాడు అంటూ రామునిలో మనల్ని మమేకం చేశారు మూడు రోజుల పాటు ఆచార్యవర్యులు. మనలో రాముణ్ణి కాదు, రాముణ్ణే ఆయన దాళ్ళకే మనం తీసుకువెళ్ళారు. ప్రతి ఘట్టం మన మనోఫలకం పైన కనబడేలాగా ఎంతో అద్భుతమైనటువంటి అద్భుతమైనటువంటి ప్రవచనాన్ని మనకు అందించిన ఆచార్యవర్యులకు మనసా వాచ కర్మన అనేక అనేక దాసోహాలు సమర్పిస్తూ పద్నాలుగు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు అనగానే రాముని వనవాసం యాదకొస్తుంది మనందరికీ. మరి పద్నాలుగు సంవత్సరాల తర్వాత ఆలయం రూపుదిద్దుకొని ఆ వేళ గీతా సత్సంగ అధ్యక్షులు స్వర్గీయ కిషన్జీ గారి నేతృత్వంలో ఈ దేవాలయం నిర్మాణం అయ్యే సమయంలో ఏ ఏ దేవతామూర్తులను పెట్టాలి ఆచార్యవారిని అడిగితే, ముఖ్యంగా అందరికీ సుభిక్షమైనటువంటి వాతావరణాన్ని సృష్టించేవాడు, అత్యంత వివేకవంతుడు, రామనామాన్ని రోమ రోమాన ఉంచుకున్న అంజనను పెడదాం. అలాగే ఐశ్వర్యమైనటువంటి సుగుణాలతో ఉన్నవాడు, ఎప్పుడు కూడా ధ్యానముద్రలో ఉండేవాడు, శివ పంచాయత సహస్ర వైపు ఏది పెడదాం అంటే అప్పటికే కిషన్జీ గారి నేతృత్వంలో ఈ బాలాజీ నగర్, అరవింద్ నగర్, కృష్ణానగర్ ప్రాంతంలో అప్పటికే ఉధృతంగా సాగుతూ ఉన్నది లలిత సహస్రనామ పఠన శిక్షణ శిబిరాలు. ఆ వేళ ఆచార్య వార్లకు చెప్పడం జరిగింది, ఆ తల్లి యొక్క నామాలు ప్రతి ఇంట పలికిస్తూ పఠన శిక్షణ శిబిరాలు నడుస్తూ ఉన్నవి. మరి ఆ తల్లి యొక్క అపురూపమైనటువంటి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించుకుంటే బాగుంటుంది. ప్రతిష్ఠించుకున్న దేవాలయం ఇదే. కార్యక్రమాలన్నీ కూడా మాతలే సక్సెస్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ అమ్మల కన్నా అమ్మ, ముగ్గురు అమ్మల మూలపటమ్మ, పద్నాలుగు భువనభాండములను మోస్తున్నటువంటి తల్లి లయకారిణి, అటువంటి లలితమ్మ తల్లి పరివేష్టితురాలై ఉన్న ఆ తల్లి యొక్క ఐశ్వర్యమే వాళ్ళందరి వెంట ఉంటుంది. మరి అటువంటి కార్యక్రమాల్ని నిరంతరంగా నిర్విరామంగా.